అభివృద్ధి చెందింది. కానీ మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఏర్పడ్డ తర్వాత మిగతా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కూడా ఒక గరీబ్ పెళ్లి చేయాలంటే భాగ్యనగర్, హైదరాబాద్ ఎవరు పోతలేరు. కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లోనే అన్ని దొరుకుతున్నాయి. కానీ మన కాన్స్టిట్యున్సీ దరిద్రమా లేకపోతే ఏం జరిగిందో కానీ అభివృద్ధి చెందిన పాపాన పోలేదు. ఒక్కసారి ఆలోచన చేయాలి. అప్పుడు ఉన్నటువంటి స్వర్గీయ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మనకు ప్రభుత్వ ఆఫీసులు వచ్చినాయి మండల కేంద్రంలో. దాని తర్వాత 20-30 సంవత్సరాల అనుకున్నంత అభివృద్ధి చెందిన పాపన పోలేదు. నేను వైస్ ఎంపీపీగా ఉన్నప్పుడు మొట్టమొదటి కందుకూరుకు స్టేడియం శాంక్షన్ కాలే. హోంమంత్రి గారు సబితారెడ్డి గారు ఇక్కడ శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. 306లో ఎంఆర్ఓ గారిని పిలిచి ల్యాండ్ కూడా ఇయ్యనీకే ప్రయత్నం చేయడం జరిగింది, ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అది ఇక్కడ నుంచి ఎందుకు వెళ్ళిపోయిందో ఇక్కడ అది జరిగిన పాపాన పోలేదు. ఇక మెడికల్ కాలేజ్ మహేశ్వరం కేంద్రంగా శాంక్షన్ అని అన్నారు. కానీ అది మహేశ్వరంలో అవుతుందా, కందుకూరులో అవుతుందా, తుక్కుగూడలో అవుతుందా తెలిసినటువంటి పరిస్థితులు లేవు. ఇక ట్యాప్ సీట్ వచ్చింది. మన నుంచి ఒక ముక్క విడిపోయి ఈ రోజు తుక్కుగూడ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. కానీ మన మహేశ్వరం మండల కేంద్రం చాలా వెనుకబడి ఉంది. కాబట్టి దయచేసి పార్టీలకు అతీతంగా మన మండల కేంద్రం, మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులతోటి డెవలప్ అయ్యేటటువంటి ఫ్యూచర్ సిటీ కోసం అందరం కలిసి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు తీసుకునే విధంగా, ఏదో కొన్ని గ్రామాలు కొంతమంది ఇప్పటికే ఒక ముక్క అటు వెళ్ళిపోయింది కాబట్టి మిగిలింది అందరు కలిసి అన్ని రాజకీయ పార్టీలు మన మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను ఫ్యూచర్ సిటీలో కలపడం కోసం ప్రయత్నం చేస్తారని మనవి చేస్తూ భారతీయ జనతా పార్టీ తరఫున ఎంపీ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. కేంద్ర ప్రభుత్వంతో ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా కంపల్సరీ ఆ సహాయ సహకారాలు తీసుకొని రావడంలో భారతీయ జనతా పార్టీ మా పెద్దల సహకారంతో ముందుకు తెలియజేస్తూ.